Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఒక కప్పు బియ్యం మూడు ఆలూతో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోగలిగే పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటాయన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అయినా లేదంటే బయట వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడివేడిగా ఇలా వేసుకుని చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పునుగులు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం వేసుకోండి. ఇప్పుడు శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ బియ్యం మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని రెండు గంటల పాటు నానపెట్టుకోండి. మీకు టైం ఉంటే, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవాలనుకున్నారనుకోండి, నైటే నానపెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మూడు మీడియం సైజులో ఉండే బంగాళదుంపలను తీసుకుని వాటిని కుక్కర్లో వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత తీసేసి ఇలా పైన ఉన్న తొక్కను తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఆ బియ్యాన్ని నీళ్ళు లేకుండా వేసుకోండి. నీళ్ళు ఎక్కువ ఉండకూడదనమాట, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ పడే కొద్దీ పిండి లూజ్ అయిపోతుంది, అప్పుడు పునుగులు అనేవి తోకల్లాగా వస్తాయి. అందుకని నీళ్ళు లేకోకుండా వేసుకుని కొద్దిగా రెండు టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతాయి. కొద్దిగా పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి. సో చూపిస్తున్నాను చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్ని తీసుకుని ఇందాక మనం ఆలు ఉడికించుకుని పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా చేత్తో నలిపేసైనా లేదంటే ముక్కల్లాగా కట్ చేసుకునైనా సరే మిక్సీ జార్లో వేసి మెత్తగా ఎక్కడా కూడా ఆలు అనేది గడ్డల్లాగా లేకోకుండా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అండ్ ఆలు గ్రైండ్ చేసేటప్పుడు కూడా చుక్క నీళ్లు పోయొద్దు, మెత్తగా చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ ఆలు పేస్ట్ కూడా మనం ముందుగానే రుబ్బి పెట్టుకున్న ఆ బియ్యం పిండి పేస్ట్లోకి వేసేసుకోండి. ముందుగా ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు అది కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. సో ఇందులో మనం ఉల్లిపాయలు అనేవి వేయము, ఇందులో కన్నా కూడా సైడ్గా నంచుకుని తింటేనే టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట. మీ ఇష్టం, మీకు నచ్చితే ఇందులో అయినా సరే వేసుకోవచ్చు. మీకు నచ్చితే అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను చాలా ప్లెయిన్గా చూపిస్తున్నాను, హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు మరొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇందులో అసలు వంట సోడా అనేదే వేయము. పెరుగు కానీ వంట సోడా కానీ ఇదేమీ అవసరం లేదు, కానీ అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసిన తర్వాత పిండి ఈ విధంగా ఉంటుంది. చక్కగా మనకి పునుగులు వేసుకోవడానికి వచ్చేస్తుంది. చూసారా, పిండి అనేది ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేదంటే తోకలు ఎక్కువ వస్తాయి, నూనె కూడా పీల్చేసుకుంటుంది. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కాగిన తర్వాత ఫస్ట్ చేతిని తడి చేసుకుని ఇలా సైడ్ నుంచి పిండిని తీసి ఇలా చిన్న చిన్న ఉండలు అనేవి నూనెలో వదులుకోండి. చక్కగా నూనె కాగుంటుంది కాబట్టి ఫాస్ట్గానే అవి పైకి లేస్తాయి. మీరు చూడొచ్చు, చాలా బాగున్నాయి. వంట సోడా వేయలేదు. ఇంకా మీరు కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ లేదంటే పావు టీ స్పూన్ వంట సోడా వేసి చేసుకున్నారంటే ఇంకా బాగా పొంగుతాయి అన్నమాట. కానీ ఎక్కువ వేయకండి, ఎందుకంటే నూనె కూడా పీల్చే ఛాన్స్ ఉంటుంది.
చూసారా, ఇలా నూనెలోకి సరిపడినన్ని వేసి హై ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వేసేటప్పుడు ఒకవేళ నూనె బాగా కాగి పైకి కలర్ వచ్చేస్తున్నాయి అనుకోండి, ముందు వేసినవి కొంచెం ఫ్లేమ్ని తగ్గించుకోండి. వేసిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ అన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి డార్క్ కలర్ రావు, కొంచెం లైట్గానే ఉంటాయి, ఎందుకంటే ఆలు వేసుకున్నాం కదా అందుకోసం. ఇవి అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అవ్వడానికి ఇలా గెరిటెను అటు ఇటు తిప్పుతూ ఉన్నారంటే రౌండ్గా అన్ని వైపులా కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంతే, ఇంతకన్నా కలర్ అనేది రాదనమాట. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి ఒక జాలిగిన్నెలోకి వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇవి కొంచెం చల్లారిన దానికన్నా వేడి మీద తింటేనే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. చల్లారిన సాఫ్ట్గా అయిపోతాయి అంతే. వేడి మీద అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి, చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి కూడా. సో ఇలాగే మిగిలిన పిండితో కూడా ఈ పునుగులు ప్రిపేర్ చేసుకోండి. అండ్ వీటిని సర్వ్ చేసుకోవడానికి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈరోజైతే నేను కొబ్బరి అండ్ పుట్నాల పప్పు చట్నీతో సర్వ్ చేశాను అనమాట. చాలా పల్చగా చేసుకుంటాము ఇందులోకి చట్నీ, అప్పుడే రుచి అనేది బాగుంటుంది. లేదంటే మీరు టమాటో పచ్చడి ఉంటుంది కదా, అది కూడా సర్వ్ చేసుకోవచ్చు. సైడ్లో ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పునుగులు వేసి అలా ఒక్కొక్కటి తింటుంటే ఎన్ని తింటామో కూడా లెక్క తెలియదు, అంత బాగుంటుంది. వర్షం పడుతున్నప్పుడైతే భలే మజా అనిపిస్తుంది. నాకెప్పుడు పునుగులు అనేది కొంచెం పలుచగా ఉండే చట్నీతో సర్వ్ చేసుకుంటేనే ఇష్టము. మీరు మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఒక పునుగు కూడా లోపల ఏ విధంగా ఉడికింది అనేది తుంపి చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఎక్కడా ఉండలేదు, పర్ఫెక్ట్గా ఉడికింది. అలా ఆ పునుగు చట్నీలో నంచుకుని మధ్య మధ్యలో రెండు మూడు ఉల్లిపాయ ముక్కలు నంచుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఈ సింపుల్ పునుగుల రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ స్నాక్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.